పిల్లలకి అంత మంచి వాక్యం కానీ, ఆరోగ్య విషయాల్లో కానీ, తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ ఇవన్నీ కూడా చాలా అవసరం అండి. ఇప్పుడు వేసవికాలం కదా, మాట మాటకి విరోచనాలు అంటారు, వాంతులు అంటారు. అటువంటి పరిస్థితులు బారి పడకుండా ఉండాలి అంటే పిల్లలకి కావాల్సిన, శరీరానికి కావాల్సిన ఆరోగ్యమైన మాటలు కూడా మనం వింటున్నాము. అలాగే పిల్లలు చెప్పే మాటలను బట్టి మనం ఎంతో సంతోషిస్తున్నాం. వాళ్ళు చెప్పే మాటలను బట్టి మనం కూడా కొన్ని నేర్చుకుంటున్నామని కూడా చెప్పొచ్చు. మరి ఇప్పటి వరకు 2 పాఠాలు మనం విన్నామండి. యేసుక్రీస్తు వారి దగ్గరికి అన్యులు వచ్చి మాట్లాడినప్పుడు ఆయన చెప్పిన సమాధానం చూస్తుంటే వాళ్ళనే ఆలోచింపజేస్తుందండి. ఆ సమాధానం ఆలోచింపజేస్తుంది. తన శిలువ మరణం గురించి చెప్పడం కూడా జరిగింది. అలాగనే ఈ భూమి మీద వచ్చిన ప్రతి మనిషి తెలుసుకోవాల్సింది ఏంటంటే, స్వర్గం ఉంది, నరకం ఉంది, దేవుడు ఉన్నాడు, దెయ్యం కూడా ఉంది. ఇష్టానుసారంగా బ్రతికామనుకోండి, దేవుడు లేదు దెయ్యం లేదని బ్రతికామనుకోండి, నరకానికి వెళ్ళిపోతాడు. అదే దేవుణ్ణి తెలుసుకొని, ఆ నిజ దేవుణ్ణి తెలుసుకొని దేవుడి కొరకు బ్రతికి ఆయన కొరకు చేయవలసిందంతా చేసి మనం ఆయన కొరకు చనిపోతే స్వర్గానికి వెళ్తాం. ఇదే చచ్చి బ్రతుకుతావా, బ్రతికి చస్తావా? చచ్చి బ్రతుకుతావా, బ్రతికి చస్తావా? లోకంలో ఇష్టానుసారంగా బ్రతికి చచ్చిపోతే నరకం అండి. మనం చక్కని దేవుడు వాక్యం వింటూ దేవుడిని తెలుసుకుంటూ దేవుడిని తెలుసుకునే చెప్పేవారన్నా విని గ్రహించి వాటి ప్రకారంగా బ్రతికి కడవరకు బ్రతికి చనిపోతే స్వర్గం. చచ్చి బ్రతుకుతావా, బ్రతికి చస్తావా? ప్రియమైన దేవుని పిల్లారా, గత వారంలో 3 రోజులు మనం చేసుకున్నామండి గుడ్ ఫ్రైడే. గుడ్ ఫ్రైడే అంటే యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారిని సిలువపై బలియాగంగా ఈ లోకానికే సమర్పించేశారండి. ఆయన త్యాగం, ఆయన శ్రమ, ఆయన మరణం ఈ భూమి మీద ప్రతి ప్రాంతం, మొత్తం ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్కరికి రక్షించే మంచి అవకాశం అండి. ప్రియమైన దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు వారు లోకాన్ని రక్షించడానికి ఏం చేశారండి? తన ప్రాణాన్ని అర్పించేశారు. చాలామంది లోక కళ్యాణం కోసం ఏం చేసుకున్నారు మీకు తెలుసు కదా. లోక కళ్యాణం కోసం పెళ్ళిళ్ళు చేసుకున్నారు, పేరెంటాలు చేసుకున్నారు, ఫస్ట్ నైట్లు కూడా చేసుకున్నారు. ఏది వాస్తవం మీకు అర్థమైపోవాలి ఇప్పుడు దీన్ని బట్టి. ప్రాణాన్ని ఇచ్చేసాడండి ఆయన. లోకాన్ని రక్షించడానికి ప్రాణం పెట్టాడు ఈయన, కళ్యాణం చేసుకోవాలా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన యేసుక్రీస్తు వారు, ఆయన యేసుక్రీస్తు వారు ప్రభువు, ఆయన శ్రమను భరిస్తూ కూడా సిలువ మోస్తూ మాట్లాడే మాట కూడా ఒకటి ఉందండి. మన కోటేశ్వరరావు గారు చెప్పాడు. ఏంటది? యెరూషలేము కుమార్తెలారా నా కొరకు ఏడవకండి, మీ గురించి మీ పిల్లల కోసం ఏడవండి. తర్వాత ఇంకొంచెం పొడిగిస్తే ఇంకో వచనంలో ఏమో చూడండి, కొంచెం మంచిది పట్టుకోండి, లేకపోతే గ్లాస్తో పట్టుకోండి. లూకా సువార్త, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి. 23వ అధ్యాయము, 23వ అధ్యాయము 28వ వచనం.
యేసు వారి వైపు తిరిగి,
ఇది యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా నా కొరకు నా నిమిత్తం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి.
యెరూషలేము కుమార్తె నా నిమిత్తం మీ నిమిత్తము
అంటే అటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన మనకి ఎంత మంచి మాటలు చెప్తున్నాడండి. అక్కడ ఉన్న ప్రజలకి ఎంత వాస్తవాన్ని గుర్తు చేస్తున్నాడు. మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి. ఎంత ప్రేమ అండి ఆయనకి. ఆయన అసలు ఆ బాధ్యత ఎంత బాధ్యత తీసుకున్నాడండి. ఈ మాట ఎక్కడన్నాడు? ఒక అన్యుడు అన్నాడండి. అన్యుడిని మా దేవుడండి మీకోసం మీ పిల్లల కోసం ఏడవమన్నాడండి అని చూసి నవ్వుతున్నాడు. అన్యుడికి బైబిల్లో మాటలు ఏమర్థం అవుతాయి చెప్పండి? ఏం అర్థం కాదు. యేసుక్రీస్తు వారు మీకోసం మీ పిల్లల కోసం ఏడవమన్నాడు రా అని నవ్వుతున్నాడు. చెప్పండి, అసలు యేసుక్రీస్తు వారు మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అని ఎందుకన్నాడు? ఆ మాట అన్న తర్వాత ఇంకోటి చూడండి అమ్మా, అదే వచనం ఇంకోటి. గొడ్రాండ్రులను కనని గర్భములను పాలియని స్తనములను ధన్యములను చెప్పుకున్న రోజులు వచ్చును.
కనని గర్భం ధన్యములైన
చూసారా? గొడ్రాళ్ళు అంటండి. పిల్లలు కావాలి పిల్లలు కావాలని అల్లాడిపోతున్న వాళ్ళు ఎంతోమందిని చూస్తున్నాం. మరి ఇప్పుడు పిల్లలకి మనం నేర్పుతున్న వాక్యాలు కానివ్వండి, ఇంత క్రమశిక్షణ కానివ్వండి, ఇంత దేవుని జ్ఞానం కానివ్వండి, అది ఎంత అవసరం ఆలోచించండి. అంటే పిల్లలు కనని గర్భాలు ధన్యములైపోయే పరిస్థితులు అలా అంటే నువ్వే మరి మా పిల్లలు లేకుండా హాయిగా ఉన్నావు, కానీ మేము ఎంత బాధపడుతున్నాం అనే పరిస్థితులు భవిష్యత్ కాలంలో వస్తాయని యేసుక్రీస్తు వారు మీకోసం ఏడవండి, మీ పిల్లల కోసం ఏడవండి అన్నమాట ప్రయోగించాడండి ఆయన. ఈ మాట అర్థం కాక నవ్వుకునే పరిస్థితుల్లో తెలియని వారు ఉన్నారు. ఎంత అవివేకం ఆలోచించండి ప్రియులారా.
ఒక సందర్భంలో యేసుక్రీస్తు వారు బోధిస్తున్న సమయంలో ఆయన బోధకి ఆశ్చర్యపడిన ఒక స్త్రీ అంటది, నిన్ను కనిన గర్భమును నీవు కుడిచిన స్తనములను ఎంత ధన్యములో. అవునమ్మా యేసుక్రీస్తు వారు అంటారు, అవును కానీ కనని గర్భములు పాలియ్యని స్తనములు మరీ ధన్యములు. ఏమంటే పిల్లల పెంపకం గురించి సామెతల్లో ఎక్కువగా ఉంటుందండి. కానీ యేసుక్రీస్తు వారు మాట్లాడిన మాట ఏంటి? పిల్లల గురించి. ఇటువంటి భవిష్యత్ తరాల్లో రాబోయే తరాల్లో పుట్టవలసిన పిల్లల్ని మీరు జాగ్రత్తగా పెంచకపోతే, వాక్యం నేర్పించకపోతే, భయభక్తులతో దేవుడి జ్ఞానాన్ని మీరు చెప్పకపోతే ఇటువంటి పరిస్థితులు వస్తాయి అని ఖచ్చితంగా ఆయన అటువంటి పరిస్థితుల్లో కూడా చెప్పాడండి. దేవుడు వ్రాయించిన మాటలు, యేసుక్రీస్తు వ్రాయించిన మాటలు, యేసుక్రీస్తు వారు పలికిన మాటల్లో కూడా ఎంతో పరమార్థం ఉంటుందండి. ఆ పరమార్థాన్ని ఆలోచించాలి, అర్థం చేసుకోవాలి, దాని ప్రకారంగా లోబడాలి. అప్పుడు మన జీవితాలు బాగుంటాయండి. యేసుక్రీస్తు వారు కూడా శిలువ మీద 7 మాటలు పలికారని మనం నేర్చుకున్నాం. ఏడు మాటల్లో మూడో మాట ఏంటని మనం తెలుసుకున్నాం. అమ్మా ఇదిగో నీ కుమారుడు. ఏమండి, యేసుక్రీస్తు వారు ఒక్కడే కాదు కదా కొడుకు. యేసుక్రీస్తు వారికి మామూలుగా శరీరపరంగా తండ్రి అనే ఆయన ఒక ఆయన ఉన్నాడు కదా, తండ్రి ఉన్నాడు, సహోదరులు ఉన్నారు. ఉన్నప్పుడు కూడా అమ్మా ఇదిగో నీ కొడుకు అని యోహాను గారికి అప్పగించవలసిన పని ఏంటండి అసలు? ఏమండి, తండ్రికి కానీ సహోదరులకు కానీ ఆయన మీద పూర్తిగా విశ్వాసం అనేది లేదండి. ఆయన లోక రక్షకుడని, ఆయన దైవ కుమారుడని, ఆయన తర్వాత మేము ఈ భూమి మీదకి మా తల్లి గర్భం ద్వారా వచ్చామన్న కనీస జ్ఞానం కూడా అప్పటికి వాళ్ళకి లేదండి. వాళ్ళకి యేసుని గురించి అర్థం కాలేదండి. తండ్రి సహోదరులు కూడా అర్థం చేసుకోలేక ఆయన శిలువ దగ్గరకు కూడా వచ్చిన దాఖలాలు కూడా లేవండి. ఎవరు వచ్చారండి? తల్లి వచ్చిందండి. ఏంటండి ఆవిడకి అంతా నిందలు భరించింది, అవమానాలు భరించింది, కష్టాలు భరించింది, నవమాసాలు మోసిందండి. నవమాసాలు మోసిన యేసుక్రీస్తు వారి తల్లి అక్కడికి వచ్చిందండి. కడుపు కోతండి. ఏమండి, మనం తల్లిగా మనం ఆలోచించండి, మన గర్భంలో ఒక కుమారుడికి అదే స్థితి వస్తే తల్లి ఎలా తలడిల్లిపోతుందో ఆలోచించండి ప్రియులారా. అటువంటి పరిస్థితిలో ఆవిడ వచ్చిందండి. ఆవిడ పరిస్థితిని ఎరిగిన కుమారుడుగా ఆ మూడో మాట అండి, ఒక బాధ్యత, ఒక బాధ్యత అండి. ప్రియమైన దేవుని పిల్లలారా, తల్లికండి ఒక వయసు ఒక స్టేజ్ దాటిన తర్వాత భర్త కన్నా ఎక్కువగా ఉపయోగపడేది కొడుకేనండి.
భర్త కూడా ప్రతి సాటకి ఆవిడ తీసుకెళ్ళలేకపోవచ్చు, కానీ కొడుకైతే తీసుకెళ్తాడు. మరి అటువంటి కొడుకును మనం సంపాదించుకోవాలంటే ఏం చేయాలండి? అటువంటి కొడుకులుగా మనం సంపాదించుకోవాలంటే ఈ మాటలు, ఈ దేవుని మాటలు, ఈ దేవుని జ్ఞానం చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడ జరుగుతున్న ఈ క్లాసుల్లో మన పిల్లల్ని పెంచగలిగితే అటువంటి కొడుకుల్ని సంపాదించుకునే పరిస్థితిలో మనుషులు ఉంటామండి. ప్రియమైన దేవుని పిల్లలారా, కన్యకగా ఉన్నప్పుడే దూత వచ్చిందండి. యేసుక్రీస్తు వారు ఆవిడ గర్భాన పడకముందే దూత వచ్చినప్పుడు, ఇదిగో దేవుని ప్రణాళిక ఇలా జరగబోతుంది, నువ్వు కన్యకగా ఉన్నావు, నువ్వు గర్భం ధరించుకొని లోకరక్షకుడు పుడతాడన్నప్పుడు, నేను కన్యకును కదా అందే తప్ప ఇది నా వల్ల కాదు, ఇంకెవరినన్నా నువ్వు ఏర్పాటు చేసుకోమన్న మాట ఆవిడ అనలేదండి. కన్యకను, ఇది చాలా కఠినమైన పరిస్థితి భూమి మీద, కానీ ఇటువంటి పరిస్థితుల్లో నేను లోకరక్షకుడికి తల్లిని అవుతానంటే దాన్ని సహించింది, ఓర్చుకుంది. యేసుక్రీస్తు వారిని ఈ భూమి మీద తీసుకురావడానికి ఒక మంచి పాత్రగా ఉపయోగపడింది. కాబట్టి యేసుక్రీస్తు వారు అంత బాధ్యత ఆవిడ పైన వహించాడండి. వహించి యోహాను గారికి అప్పగించారు. ఎంత బాధ అనుభవించిందండి. చాలామంది అంటుంటారండి, ఏదన్నా కష్టం నష్టం జరిగినప్పుడు పురుషుడి కన్నా స్త్రీ ఎక్కువే ఏడుస్తుంటుందండి. అబ్బో ఆడవాళ్ళు కదండి బాగా ఏడుస్తారండి, ఆడవాళ్ళకి ఎక్కువ ప్రేమ ఉంటుందండి అని అనుకుంటున్నారా? ఆడవాళ్ళకి ఎక్కువ బాధ ఉంటుంది అంటారా? ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు, ఒక సంభాషణ జరిగినప్పుడు కాదు కాదండి, స్త్రీకే కాదు తల్లికే కాదు తండ్రికి కూడా బాధ ఉంటుంది. తండ్రి బాధ గుండెల్లో దాచుకుంటాడు, తల్లి ఏ చిన్న కష్టం వచ్చినా కళ్యాణ ద్వారా ఆ బాధను వెలగక్కేస్తుంటది. అందుకనే గుండెపోటులు ఆడవాళ్ళకి పెద్దగా రావు, మగవాళ్ళకి ఎక్కువ వస్తున్నాయి అని ఆయన అధ్యయనం చేసినట్టుగా చెప్పాడండి. తల్లికి తండ్రికి ఇద్దరికి బాధ ఉంటుందండి కష్టం వచ్చిన. కాకపోతే పురుషుడు ఎక్కువగా బాధపడితే అలా గుండెల్లోనే దాచుకుంటాడు బాధ ఉన్నా. తల్లి మాత్రం అలా కాదండి. నా భార్య ఉందండి, తన పిల్లలు నా పిల్లలు నా పిల్లలు బయటికి వెళ్ళారు ఇంకా రాలేదు, వాళ్ళ భార్యలకి కూడా అంత హడావుడి అంత కంగారు ఉన్నట్టుగా అనిపించదండి, అనిపించదు. ఈవిడ మాత్రం ఓ ఇంకా వచ్చాడా ఇంకా వచ్చాడా, ఏంటంటే ఆ ప్రేమ, ఆ ప్రేమలో ఉన్న గొప్పతనం అండి. వీడికి తెలిసి ఉండొచ్చు పలానా ఊరు వెళ్ళాను లేటుగా వస్తానని వీళ్ళు చెప్పుండొచ్చు. ఒకవేళ ఆవిడకి అర్థం కాకపోతే ఆవిడ ఇలా ఆదుర్దా పడి ఉండొచ్చు. కానీ తల్లి ప్రేమ అంత గొప్పది. యేసుక్రీస్తు వారు మూడో మాట, ఆ బాధ్యత ఎంత బాధ్యత కలిగి ఆవిడని ఆదరించమని శిష్యుడికి అప్పగించాడో మనం చూడవచ్చండి. ఇటువంటి పరిస్థితి ముందుగా ఎరిగిన యేసుక్రీస్తు వారు ఇంటిలో పరిస్థితి ఆయనకి తెలిసిపోయింది. ఈవిని ఆదరించడం పరిస్థితి కుటుంబంలో లేదని తెలిసిపోయింది. కాబట్టి ఆ స్థితిని గమనించిన యేసుక్రీస్తు వారు, అమ్మా ఇదిగో నీ కుమారుడిని అప్పగించినట్లుగా మనం ఆ మూడో మాటలో తెలుసుకున్నామండి. ఈ కొద్ది మాటలో మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, పరలోకమందున్న మా కన్న తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు నాయన. ఇప్పటి వరకు నాయన నీ పిల్లలు నాయన రెండు పాఠాలుగా చెప్పారు తండ్రి. ఇదిగో నాయన ఆ పాఠాల్లో ఉన్న జ్ఞానాన్ని మేము తీసుకుని ఆ జ్ఞానవాక్యాలు మా హృదయంలో భద్రపరుచుకొని వాటి ప్రకారంగా మేము ఈ భూమి మీద జీవించి అయ్యా మా మరణ దినం వరకు కూడా తండ్రి మేము నాయన ఎటువంటి తొట్టిల్లు పడకుండా నీ వాక్యం అనే పునాది మీద మేము గట్టిగా నిలబడి కడవరకు మా జీవితాలు యథార్థంగా నీ దృష్టిలో కనిపించేటట్లుగా మేము ప్రవర్తించి మేమందరము కూడా ఆ పరలోక రాజ్యంలో ప్రవేశించే స్థితి మా అందరికీ అనుగ్రహించమని ఈ ప్రార్థన మీ కుమారుడు మా రక్షకుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.